Veterinary Vignanam YouTube channel ద్వారా పాడి పశువుల పెంపకందారులు, గొర్రెలు మేకల పెంపకందారులు, పౌల్ట్రీ పెంపకందారులందరికీ అవసరమైన శాస్త్రీయపరమైన ఇన్ఫర్మేషన్ అందిస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ప్రసారమవుతున్న వీడియోలు చాలా మందికి ఉపయోగపడుతున్నాయి కాబట్టి చాలా తక్కువ సమయంలో సబ్స్క్రైబర్స్ పైగా పెరగడం జరిగింది. ఈ సందర్భంలో పాడి పశువుల్ని, గొర్రెలు మేకల్ని, కోళ్లను పెంచడం ఎంత ముఖ్యమో వాటి ద్వారా ఉత్పత్తి అయిన కోడిగుడ్లు కానీ, మాంసం కానీ, పిల్లలు కానీ, పాలు కానీ అమ్ముకోవడం అంతకంటే ఎక్కువ ముఖ్యం. అందువల్ల వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబర్స్కు సంబంధించిన గొర్రెలు మేకలు కానీ, పాడి పశువులు కానీ మార్కెటింగ్ కోసం సహాయం కావాలంటే ఈ ప్లాట్ఫామ్ను వాడుకోమని గతంలోనే చెప్పడం జరిగింది. ఈరోజు వరంగల్ జిల్లాకు చెందిన ఉపేందర్ రెడ్డి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పొట్టేళ్లను మార్కెటింగ్ చేయాలనుకుంటున్నాడు. దానికోసం ఈ ఛానల్ను వేదికగా వినియోగించుకుంటున్నాడు. వారి దగ్గర నాణ్యమైన పొట్టేళ్ళు మాంసోత్పత్తి కోసం మరియు పెంచడానికి ఉపయోగపడే ఉన్నాయి. అవి కూడా అందుబాటులో ఉన్నాయి. పైగా నెగోషియేట్ చేసుకోవచ్చు అని కూడా వారు అంటున్నారు. ఉపేందర్ రెడ్డి ఫారం యజమాని గారి మాటల్లో వారి జీవాల అమ్మకం గురించి మీరు ఒకసారి వినండి.
హలో, నమస్కారం అండి. పేరు గోగుల ఉపేందర్ రెడ్డి. మాది మమ్మదాపురం గ్రామం, దుగ్గొండి మండలం, వరంగల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. నా phone number double nine five nine two eight four one five zero అండి. నా దగ్గర తెలంగాణ లోకలు ఎర్రపొట్టేళ్ళు ఒక నూట పది దాకా ఉన్నాయండి. అవి మీట్ పర్పస్కు అమ్మడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అలాగే నా వద్ద బ్లాక్ బెంగాలు మేకలు ఒక ముప్పై ముప్పై ఐదు దాకా ఉన్నాయండి. వాటిని కూడా అమ్మకానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎవరైనా గొర్రెపోతులు కానీ బ్లాక్ బెంగాలు మేకలు కానీ తీసుకోవాలనుకుంటే కాల్స్ చేసి నన్ను నేను చెప్పిన double nine five nine two eight four one five zero phone నంబర్కు సంప్రదించండి. నేను డాక్టర్ రమేష్ గారి యూట్యూబ్ ఛానల్ ఫాలోవర్ని. నాకు ఆయన ప్రోత్సాహంతోనే నేను ఈ ఫామ్ నడిపిస్తున్నా. ఆయన రమేష్ గారు చెప్పిన విధంగా ఫీడింగ్ అండ్ జీవామృత వాడుతూ నేను సాకుతున్నా.
నేను వీటిని గొర్రెపోతులను జోకి చూస్తే ముప్పై ఐదు కిలోలు అటు ఇటుగా ఉన్నాయన్నీ ఒక్కొక్కటి. వీటిని నేను లైవ్ రేటు ప్రకారం నాలుగు వందల యాభై కానీ ఇరవై ఏడు వేల ఎనిమిది వందలకు జత చొప్పున కానీ అమ్మటకు సిద్ధంగా ఉన్నాను. మరియు మీరు వచ్చి చూసుకొని రేటు మాట్లాడుకునేటప్పుడు ఎక్కువ తక్కువలు కూడా అవకాశం ఉన్నది. కాబట్టి ఎవరైనా కావాల్సిన వారు ఎవరైనా వచ్చి చూసుకొని కొనుక్కోపోగలరని నా రిక్వెస్ట్. అలాగే బ్లాక్ బెంగాల్ మేకలు కూడా కావాల్సిన వారు తీసుకోవచ్చు. తీసుకునే వాళ్ళు వస్తే చూసి మాట్లాడి మనకు మీకు నాకు నచ్చే రేటు ప్రకారం మాట్లాడుకొని తీసుకుపోగలరు. మీకు మంచి మాంసం టేస్టు, మంచి తినే వాకలా ఉన్నటువంటి గొర్రెపోతులు కాబట్టి బేరం చేసుకునే వాళ్ళు కానీ, మాంసం అమ్మే వాళ్ళు కానీ, ఫంక్షన్లకు కానీ, పండుగలకు కానీ, దావతులకు కానీ మీరు కావాల్సిన వారు గొర్రెపోతులు కొనుక్కొని పోగలరని నా యొక్క విన్నపం. మీరు ఉత్సాహం ఉన్నవారు, శ్రద్ధ ఉన్నవారు, కావాల్సిన వారు నా ఫోన్ నంబర్కు మళ్ళీ ఒకసారి చెప్తున్నా, double nine five nine two eight four one five zero అనే నంబర్కు సంప్రదించి మీరు రావచ్చు. జీవాలన్నీ కూడా, మేకలు గొర్రెలు కూడా మీకు స్టాల్ ఫీడింగ్ కానీ గ్రేజింగ్ కానీ అలవాటు పడి ఉన్నాయి. మీరు ఎలా కావాలనుకుంటే అలా మేపుకునే వాళ్ళు మేపుకోవచ్చు, అమ్ముకునే వాళ్ళు అమ్ముకోవచ్చు. నమస్తే అందరికీ, మళ్ళొక్కసారి నమస్తే. ముఖ్యంగా డాక్టర్ రమేష్ గారికి మళ్ళీ మళ్ళీ నమస్తే.